హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? వినాయక చవితికి షాపింగ్కి అయితే వెళ్తున్నాను. గణపతి బొమ్మ ఇంకా పూజకు కావాల్సిన సామాన్లు మొత్తం తీసుకొచ్చుకుందామని చెప్పి నేను అక్షిత ఇప్పుడే స్టార్ట్ అయ్యాము. లేట్ అయిపోయింది, ఎండకి బజార్లో అయితే ఉండలేము. ఈరోజు విపరీతంగా ఎండ కాస్తుంది అసలుకేను. దానికి తోడు ట్రాఫిక్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది, ఇప్పటికే ఎక్కువ ఉంటుంది అనిపిస్తుంది. ఇంకెళ్ళిపోదాం మరి అయితే. ఇంకపోతే కిందకు వస్తే చూడండి, మా అపార్ట్మెంట్లో రాత్రి తెచ్చేసారు బొమ్మని, కవర్ కట్టేసింది, ఇంకా లైటింగ్ కూడా వేసేసారు, అంతా రెడీ చేసేసారనమాట. మరి వినాయక చవితి అయితే ఆ మాత్రం ఉండాలి కదా. ఇంకా నేను బాగా చేసుకునే పండుగల్లో వినాయక చవితి ఒకటి, నవరాత్రులు, ఈ రెండే చాలా బాగా చేసుకుంటాను, నాకు బాగా ఇష్టం కూడా. ఇద్దరం అయితే బయలుదేరాను. చూడండి ఎండ ఎట్టుందో అసలు, సమ్మర్లో ఎండలు ఉన్నట్టున్నాయి అసలు. ఇంకా ట్రాఫిక్ కూడా అంతే ఉంది. ఈ ట్రాఫిక్లో చిన్నగా పోయేసరికి సరిపోద్ది. ఈ మధ్య కొత్తగా కట్టిన ఫ్లైఓవర్కి పెయింటింగ్స్ చూడండి ఎంత బాగా వేశారో అసలు. ఈ పెయింటింగ్స్ చూస్తేనే ఎంత నీట్గా ప్రశాంతంగా అనిపిస్తున్నాయి రోడ్లు. రోడ్లు కూడా బాగానే క్లీన్గానే ఉంచుతున్నారు. ఇంకా మొత్తానికి ఫ్లవర్ మార్కెట్ దగ్గర దగ్గరలోకి అయితే వచ్చేసాము. పూలు అయితే చాలా ఫ్రెష్గా బాగున్నాయి, అలాగే రేట్లు కూడా విపరీతంగా మండిపోతున్నాయి. దేవుడికి పూజ చేసే సామాన్లు కొనేటప్పుడు ఎప్పుడు కూడా లోభత్వం అంటే పిసినారితనం చూపించకూడదు అంటారు. అందుకని ప్రశాంతంగా మనకున్నంతలో కావాల్సిన వస్తువులన్నీ ఏ లోటు లేకుండా తీసుకెళ్ళి అయితే స్వామికి పూజ జరిపించాలి. నేనైతే అదే అనుకుంటాను, ఎక్కడైనా కానీ కాంప్రమైజ్ అవుతా కానీ ఇలా పూజ సామాన్లు కొనేటప్పుడు, దేవుడికి కావాల్సిన వస్తువులు కొనేటప్పుడు మటుకు ఎక్కడా తగ్గేది లేదనమాట. ఇంక ఈ తాత దగ్గర అయితే కలువ పూలు చాలా బాగున్నాయి చూడండి, వైట్ కలర్వి. నేనైతే ఇదే ఫస్ట్ టైం కొనడం వీటిని. ఇంకా తాత పాపం చాలా తక్కువకే ఇచ్చాడు. నేను ఇవి తీసుకునేటప్పుడు కూడా చూసి చూసి తీసుకుంటాను జనాల దగ్గర. మనం షాప్లో ఉన్న వాళ్ళ దగ్గర తీసుకుంటే ఏముంది, వాళ్ళు చాలా రిచ్ షాపుల్లో ఉండేవాళ్ళు, పాపం రోడ్డు పక్కన అమ్మే వాళ్ళ దగ్గర తీసుకోవాలి. వీళ్ళు ఎక్కడి నుంచో తెచ్చుకొని కొంచెం కొంచెం అమ్ముకుంటుంటారు చాలా కష్టపడి ఎండకి. అందుకని ఆల్మోస్ట్ నేను వీళ్ళ దగ్గర తీసుకుంటాను. ఆ రోజా పూలు మటుకు మార్కెట్లో తీసుకున్నా, ఇంకా మిగతావన్నీ రోడ్ సైడే. నేను ఎప్పుడు వెళ్ళినా కూడా ఎక్కువ రోడ్ సైడ్ తీసుకునే దానికే చూస్తాను. వీళ్ళు చాలా దూరం నుంచి వచ్చి కష్టపడుతుంటారు కదా, పాపం అనిపిస్తుంది. ఇంకా మొత్తానికి ఇక్కడ అరటి పిలకలు, మామిడాకులు అన్నీ తీసేసుకున్నాను. ఇంకా ఫైనల్గా మన గణేష్ బొమ్మను తీసేసుకున్నానండి. ఇక్కడ పెట్టున్నాయి మట్టి బొమ్మలు అయితే మంచిది అని చెప్పి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఎందుకని ఎక్కువ సంవత్సరాల నుంచి నేను వాడట్లేదు. ఇక ఇదిగోండి ఈ బొమ్మనైతే నేను తీసేసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా వినాయక చవితికి నేను చేసిన షాపింగ్. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.